So hello guys, welcome back to our channel. ఇవాళ మీకోసం నాగోల్లోని శ్రీ కార్స్కి వచ్చాను. ఈ వీడియోలో మీకు నచ్చే కార్స్ 2 to 10 lakh బడ్జెట్లో కార్స్ కవర్ చేయబోతున్నాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి. చివరి దాకా చూసి మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి, వెహికల్ ప్రైస్ ఎలా ఉన్నాయని. సో మనతో పాటు శ్రీ కార్స్ ఓనర్ అయిన మోహన్ గారు ఉన్నారు. Hello sir.
నమస్తే.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నా.
సో మనం వీడియోస్ యొక్క వన్ మంత్ అయిపోయింది.
అవును.
శ్రీ కార్స్ ఏ ఏ కార్స్ అవైలబుల్ ఉంటాయి సార్?
ప్రజెంట్ అంది మన దగ్గర hatchback, sedan, compact XUV, లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్ వరకు మన దగ్గర వెహికల్స్ అన్ని ఉంటాయండి. All vehicles, petrol, diesel vehicles మన దగ్గర ఉన్నాయి. మీరు ఇప్పుడు చూసుకుంటే మనకి 2022 model, 2018 model, 2017 model ఇంకా.
స్టార్టింగ్ ఎంత ప్రైస్ ఉంటాయి సార్?
స్టార్టింగ్ ఉంటాయండి. ఇప్పుడు ఆల్టో తీసుకుంటే దాని ప్రైస్ అంది మీకు 2 ల్యాక్స్ లోపల వస్తుంది.
అవునా?
బ్రియో చూసుకుంటే మీకు 3 ల్యాక్స్ లోపల వస్తుంది. ఇవన్నీ 3 ల్యాక్స్ లోపల ఉండే బడ్జెట్లో వెహికల్స్ అన్ని మన దగ్గర ఉంటాయి. అట్లా 2.5 లోపల Alto 800, 2019-20 models vehicles అన్ని, లెస్ డ్రైవెన్ వెహికల్స్. అట్లా చూసుకుంటే ఇవన్నీ కూడా 2 ల్యాక్స్, 2.5 బడ్జెట్లో ఉండే వెహికల్స్.
అవును.
ఆ వెహికల్స్ బడ్జెట్లో కూడా చాలా వెహికల్స్ మన దగ్గర ఉంటాయి మీకు.
చాలామంది ఆలోచిస్తుంటారు, అరే వారంటీ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారో లేదో, సో ఎలాంటి కండిషన్లో ఉంటాయని. సో అలాంటి వారికి మీరు ఎలాంటి అష్యూరెన్స్ ఇస్తారు?
శ్రీ కార్స్లో వెహికల్ తీసుకుంటే వాళ్ళకి భయం ఏం అవసరం లేదండి. జస్ట్ శ్రీ కార్స్ మేనేజ్మెంట్ పైన పూర్తి విశ్వాసం పెట్టేసేయండి. కొన్ని వెహికల్స్కి మీకు 1 ఇయర్ మెయింటెనెన్స్ శ్రీ కార్స్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. అంటే ఎగ్జాంపుల్, ఈ వెహికల్ మీరు తీసుకున్నారు ఇప్పుడు, మీ పూర్తి బాధ్యత అంటే మేము 1 ఇయర్ మెయింటెనెన్స్ మేమే మొత్తం తీసుకుంటాం. దానికి టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయండి. దానికి మీరు అప్లైబుల్ అయితే 100% అంతే పూర్తి బాధ్యత మేమే వహిస్తాం. వెహికల్ మీకు హ్యాపీగా మీరు రైడ్ చేసుకోవచ్చు.
ఓకే.
ఖాళీ పెట్రోల్, డీజిల్ వెహికల్ అయితే డీజిల్ వేసుకుంటారు, పెట్రోల్ వెహికల్ అయితే పెట్రోల్ వేసుకుంటారు. టైర్ పంచర్ అయితే టైర్ పంచర్ డబ్బులు మీరు పెట్టుకోవాలి. నెక్స్ట్ టోల్ గేట్, బయటికి వెళ్ళేటప్పుడు టోల్ గేట్ ఛార్జెస్ పెట్టుకోవాలి. 1 ఇయర్ వరకు శ్రీ కార్స్ టర్మ్స్ అండ్ కండిషన్స్ కొన్ని అప్లైబుల్ అవుతాయి. దానికి శ్రీ కార్స్ వాళ్ళే పూర్తి బాధ్యత, వెహికల్ తాలూకా బాధ్యత తీసుకుంటారు.
ఓకే.
ఇంకా అండి?
సో ఇంకోటి, ఫైనాన్స్ ఎవరైనా పర్చేజ్ చేయాలంటే సో ఫైనాన్స్ ఆప్షన్ అవైలబుల్ ఉంటుందా?
ఓకే, ఉంటుంది. ఫైనాన్స్ ఆప్షన్ ఉంటుందండి. కస్టమర్ సిబిల్ బాగుంటే బ్యాంక్ ఫైనాన్సెస్ ఉన్నాయండి. ICICI, Kotak Mahindra, Mahindra Mahindra, all private sector banks అన్నీ ఉన్నాయి. సిబిల్ బాగాలేకుంటే కొన్ని ప్రైవేట్ ఫైనాన్సెస్ ఉన్నాయండి. విజయ్, విక్రమ్ ఫైనాన్స్, నానేష్ ఫైనాన్స్, విమల్ ఫైనాన్స్ అని హైదరాబాద్లో చాలా ఆటో ఫైనాన్స్ కంపెనీస్ ఉన్నాయండి. వాళ్ళందరూ కూడా మన ఆఫీస్కి వచ్చి కూర్చుంటారు. డిస్కస్ చేసుకుంటే 1 అవర్లో ప్రైవేట్ ఫైనాన్స్ అయిపోతుంది. కస్టమర్ ప్రొఫైల్ బాగుందనుకోండి, మీకు హార్డ్లీ 48 అవర్స్లో వెహికల్ డెలివరీ ఇప్పించేస్తానండి. ఇప్పుడు మీకు ఒక సిఎన్జి వెహికల్ మీకు చూపిస్తున్నానండి. లెస్ డ్రైవెన్ వెహికల్ ఇది. i10 grand Nios vehicle ఇది. 22,000 కిలోమీటర్ రైడ్ అయింది వెహికల్. మన దగ్గర కస్టమర్ పార్కింగ్ సేల్లో పెట్టారు. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు అంది.
2022 model Asta petrol cum CNG vehicle ఇది. బడ్జెట్ వైజ్గా వస్తేప్పటికి కస్టమర్ పార్క్ అండ్ సేల్లో పెట్టారు కాబట్టి customer expecting price 7,25,000 customer expect చేస్తున్నారు. స్లైట్లీ నెగోషియేషన్ ఉంటుంది. ఇంకా అదే విధంగా మీరు చూసుకుంటే 2017 model SXO i20 active vehicle, petrol వేరియంట్లో ఉంది వెహికల్ ఇది. తక్కువ కిలోమీటర్ రైడ్ అయింది, అప్డేట్ షోరూమ్ ట్రాక్ ఉంది. Customer expecting price 6,50,000, slightly negotiation ఉంటుంది. సిరామిక్ కోటింగ్ చేశారు. లోపల కూడా ఒక 2,50,000 వరకు ఖర్చు పెట్టారు. ఎక్స్పెన్సివ్గా ఖర్చు పెట్టారు కస్టమర్.
మోడల్ ఏదన్నా సార్?
2017 మోడల్. మీకు ఒక చాలా మంచి వెహికల్ చూపిస్తా చూడండి.
17 model.
తక్కువ కిలోమీటర్ రైడ్ అయిన వెహికల్ మీకు చూపిస్తున్నాను. మీకు 2023 మోడల్, 11,000 మాత్రమే రైడ్ అయింది వెహికల్. ఒరిజినల్ పెయింట్లో ఉంది. వన్ ఇయర్ కార్ వాళ్ళే వారంటీలో వస్తుంది వెహికల్ ఇది. Top end model Tata Nexon Fear Plus vehicle, diesel వేరియంట్లో ఉంది వెహికల్. కస్టమర్ ఇది ఫిక్స్డ్ ప్రైస్ అండి. మీకు 13,25,000 రూపాయలు ఫిక్స్డ్ ప్రైస్ ఇది. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలంది స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. Manual diesel vehicle, 2023 model vehicle. మీకు సెడాన్ ఆటోమేటిక్లో మీకు చూపిస్తాను చూడండి. 58,000 కిలోమీటర్ రైడ్ అయింది వెహికల్. సన్ రూఫ్ వెహికల్ ఇది. డీజిల్ వేరియంట్లో టూ ఎయిర్ బ్యాగ్స్ వెహికల్ ఇది. 2018 వెహికల్ ఇది. సెడాన్లో వర్నా ఫ్లూయిడిక్ వెహికల్ మీకు చాలా డిస్కౌంట్లో వస్తుందండి. మన శ్రీకార్స్కి వచ్చి విజిట్ చేయండి. ఇట్లా వెహికల్స్ అనేది చాలా మంచి మంచి వెహికల్స్ మన దగ్గర ఉంటాయండి. మీకు అదే విధంగా సోనెట్ 2023 మోడల్, చాలా లెస్ డ్రైవెన్ వెహికల్ ఇది. మన శ్రీ కార్స్లో కస్టమర్ పార్క్ అండ్ సేల్లో పెట్టారు. మీకు అదే విధంగా మీకు చూసుకుంటే
సార్, కొంచెం మోడల్ సార్.
జస్ట్ ఇయర్ వైజ్గా వస్తే 2023 మోడల్ అండి. Top end model vehicle with sun roof ఉంది. డీజిల్ వేరియంట్ మాన్యువల్ వెహికల్ ఇది.
Price sir, price?
Prices అన్ని చాలా డిస్కౌంట్లో వస్తాయండి, చాలా డిస్కౌంట్లో వస్తాయి. మీరు ఒక్కసారి విజిట్ చేసి చూడండి. మన నాగోల్ మెట్రో స్టేషన్ పిల్లర్ నెంబర్ 805 దగ్గర మన అవుట్లెట్ ఉంటుంది, విజిట్ చేయొచ్చు. ఆటోమేటిక్లో స్విఫ్ట్ విఎక్స్ఐ పెట్రోల్ వెహికల్ ఇది. 2019 మోడల్ వెహికల్ మీకు 6 ల్యాక్స్ లోపల బడ్జెట్లో వచ్చేస్తుంది వెహికల్. ఇవన్నీ కూడా అప్డేట్ షోరూమ్ ట్రాక్ ఉండే వెహికల్స్. మీకు ఇంకా కొన్ని వెహికల్స్ మాత్రమే చూపించాను.
Sir, కొంచెం మోడల్ ఏదైనా సార్?
2019 వెహికల్ ఇది.
19 model. Price sir?
Price వైజ్గా వస్తేప్పటికి 6 ల్యాక్స్ లోపల వచ్చేస్తుంది వెహికల్. మీకు ఇంకా డీజిల్ వెహికల్ అమేజ్ చూపిస్తా చూడండి. మీకు 4 లక్షల లోపల 2000 మీకు 2016 మోడల్ అండి. 4 ల్యాక్స్ లోపల వచ్చేస్తుంది. డీజిల్ వేరియంట్ వెహికల్ ఇది, అమేజ్ వెహికల్. మీకు ఇంకొక వెహికల్ చెప్పుకుంటూ పోతుంటే మన దగ్గర ఒక 150 వెహికల్స్ వరకు అయితే ఉంటాయండి. ప్రతి ఒక్క వెహికల్ కూడా షోరూమ్ ట్రాక్ ఉంటుంది. బ్రిజా వెహికల్స్ అయితే అప్డేట్ షోరూమ్ ట్రాక్ ఉండే వెహికల్స్ మీకు చూపిస్తాను. చాలా తక్కువ ప్రైస్లో మీకు వస్తున్నాయి. 2020 model ZDI plus vehicle, diesel వేరియంట్లో 54,000 kilometre ride అయింది వెహికల్. మీకు బానెట్ రీప్లేస్ అయింది, అది కూడా షోరూంలోపే చేశారు. ఫస్ట్ ఓనర్ వెహికల్ ఇది. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలంది మనకి స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. 2016 model, 58,000 kilometre ride, first owner vehicle ఇది.
అప్ టు డేట్ షోరూమ్ ట్రాక్లో ఉంది. ఒరిజినల్ పెయింట్లో ఉంది వెహికల్ ఇది. ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంది. సెకండ్ కీ కూడా ఉంది. ఇప్పుడు మీరు టూ వెహికల్స్, బ్రిజా వెహికల్స్ మీరు చూశారు కదండి. ఒకటి 2020 model ZDI plus vehicle, ఒకటి 2016 model only ZDI. ఇవి చాలా డిస్కౌంట్లో వస్తున్నాయి వెహికల్స్ అంది. పూర్తి వివరాలు అంది స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. అదేవిధంగా ఇప్పుడు మీ దగ్గర మనం చూస్తున్న vehicle 2018 model VDI optional vehicle, diesel వేరియంట్లో ఉంది. ఇది కూడా అప్ టు డేట్ షోరూమ్ ట్రాక్లో ఉంది. ఇంకా అదేవిధంగా ఇప్పుడు మీకు బ్రిజాస్ చూపించాను కదండి, మీకు వెన్యూ మీరు చూస్తున్నారు డీజిల్ వేరియంట్లో SXO vehicle, 2021 model vehicle ఇది. ఈ వెహికల్ కూడా మనకి చాలా డిస్కౌంట్లో వస్తుందండి వెహికల్. డీజిల్ వేరియంట్లో వెహికల్ ఉంది, విత్ సన్ రూఫ్ వెహికల్ ఇది.
Price sir, price?
Price పరంగా వస్తేప్పటికి customer expecting price 9,50,000, slightly negotiation ఉంటుంది. ఇంకా కొన్ని వెహికల్స్ మీకు ఇప్పుడు డీజిల్ వెహికల్స్ మీకు చూపించాను కదండి. ఇంకా కొన్ని వెహికల్స్ మీకు ఆటోమేటిక్ పెట్రోల్ వేరియంట్లో మీరు చూస్తున్నారు చూడండి. పెట్రోల్ వేరియంట్లో వెహికల్ ఉంది. 2020 model with sun roof vehicle ఇది. పెట్రోల్ వేరియంట్లో ఉంది.
Ford EcoSport sir.
Automatic Ford Eco Sports titanium plus vehicle, up to date showroom ట్రాక్లో ఉంది వెహికల్ ఇది. మీకు లెస్ డ్రైవెన్ కిలోమీటర్ రైడ్ అయింది వెహికల్.
Price sir, price?
Price పరంగా వస్తేప్పటికి చాలా డిస్కౌంట్లో వస్తుందండి ప్రైస్ అంది. చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది వెహికల్. 2020 మోడల్ అంది. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు అంది మీరు జస్ట్ అని కామెంట్ బాక్స్లో హాయ్ అని పెట్టండి, మీకు పూర్తి వివరాలు అంది మీకు సబ్మిట్ చేస్తాం. అదేవిధంగా డీజిల్ వేరియంట్లో Duster just 45,000 kilometre ride అయిన వెహికల్ మీరు చూస్తున్నారు. జస్ట్ 45,000 కిలోమీటర్లు మాత్రమే రైడ్ అయింది వెహికల్. మన శ్రీ కార్స్లో కస్టమర్ పార్క్ అండ్ సేల్లో పెట్టారు. 2017 మోడల్ బండి అండి ఇది. ప్రైస్ పరంగా వస్తేప్పటికి కస్టమర్ ఎక్స్పెక్టింగ్ 7 ల్యాక్స్ లోపల అయితే మీకు వెహికల్ అయితే వచ్చేస్తుందండి. Top end model Duster vehicle, original పెయింట్లో ఉంది. మీకు టైర్ కండిషన్ కూడా బాగుంది. ఇంటీరియర్ కూడా చాలా రిచ్ ఇంటీరియర్ ఉంది. ఎక్స్టీరియర్ అయితే మీరు చూస్తున్నారు కదా విజువల్స్లో, చాలా బాగుంది వెహికల్. ఇంకా కొన్ని వెహికల్స్ మీకు చూపిస్తున్నా చూడండి. వర్నా ఫ్లూయిడిక్ ఉంది, స్కోడా ఆక్టోవియా ఉంది, హోండా సిటీ ఉన్నాయి, జీప్ కంపాస్లు ఉన్నాయి. అదేవిధంగా మీకు డీజిల్ వేరియంట్లో సెడాన్లో మీరు చూసుకుంటే చాలా వెహికల్స్ మన దగ్గర ఉన్నాయండి. మన ఒక్కసారి విజిట్ చేయండి, చూడండి. ఇంకా అదేవిధంగా కొందరు ప్రీమియం వెహికల్స్ గురించి మీరు చూస్తున్నట్టయితే ప్రీమియం వెహికల్స్ కూడా మన దగ్గర చాలా వెహికల్స్ ఉన్నాయండి. ప్రీమియం వెహికల్స్ ఈవీలో మీరు ఏమైనా చూడాలనుకుంటే ఈవీ వెహికల్ కూడా మన దగ్గర ఉంది. చాలా తక్కువ ప్రైస్లో వస్తుందండి, చాలా డిస్కౌంట్లో వస్తుంది. 2021 మోడల్ వెహికల్ ఉంది. టాటా నిక్సాన్ ఈవీ వెహికల్ ఉంది మన దగ్గర. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు అంది స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. మీకు i20 వైజ్గా చూసుకుంటే i20లు ఉన్నాయండి. మీకు అదే విధంగా మీరు చూసుకుంటే XL6 automatic vehicle మీరు హైదరాబాద్, సికింద్రాబాద్లో, మీరు తెలంగాణలో ఎక్కడైనా చూడండి, చాలా డిస్కౌంట్లో వస్తుందండి. ప్రైస్ మీకు చెప్తున్నా చూడండి. Automatic alpha variant 2019 model vehicle 8,25,000 అండి ఫిక్స్డ్ ప్రైస్. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలంది స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. అదేవిధంగా మీకు ప్రీమియం వెహికల్స్ మీకు చూపిస్తా అని చెప్పాను చూడండి. ప్రీమియం వెహికల్స్ వైజ్గా వస్తేప్పటికి మన దగ్గర 2023 model vehicle, Safari vehicle, diesel వేరియంట్లో manual vehicle. ఇది less driven vehicle, just 15,000 kilometer మాత్రమే రైడ్ అయింది. కస్టమర్ పార్క్ అండ్ సేల్లో పెట్టారు. మీకు ప్రైస్ కూడా చాలా తక్కువలో వస్తుంది. 20,50,000, slightly negotiation price ఉంటుందండి. కస్టమర్ మన దగ్గర పార్క్ అండ్ సేల్లో పెట్టారు. అదేవిధంగా మీకు 2015 వెహికల్ క్యామ్రీ వెహికల్ మీరు చూస్తున్నారు. ఇవన్నీ కూడా Camry per litre 25 kilometers వస్తుందండి ఒక్క లీటర్కి. చాలా డిస్కౌంట్లో వస్తుంది vehicle. 2015 model, up to date showroom track ఉండే వెహికల్స్ ఇవన్నీ కూడా. క్యామ్రీ వెహికల్స్ టూ వెహికల్స్ ఉన్నాయండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది, వైట్ కలర్లో ఒకటి ఉంది. అదేవిధంగా మీరు జాగ్వర్ వైజ్గా వస్తేప్పటికి లెస్ డ్రైవన్ వెహికల్, 60,000 లోపల రైడ్ అయింది. 2013 మోడల్ అండి. చాలా డిస్కౌంట్లో వస్తుంది వెహికల్. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు అంది స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఇంకా మీకు ఆడి A3 మీరు చూస్తున్నారు, 2019 మోడల్. ఇవన్నీ కూడా చాలా డిస్కౌంట్లు వచ్చే వెహికల్స్, ప్రీమియం వెహికల్స్. మీరు చూసుకుంటే కస్టమర్స్ మన దగ్గర పార్క్ అండ్ సేల్ పెట్టారు. వైట్ కలర్లో ఉంది, నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబర్ ఉంది మీకు. అదేవిధంగా BMW మీకు చూపిస్తున్నాను. BMW వైజ్గా వస్తేప్పటికి up to date showroom track ఉంది, ఫస్ట్ ఓనర్ వెహికల్. ఇవన్నీ కూడా చాలా డిస్కౌంట్లు వస్తున్నాయి. మన శ్రీ కార్స్కి ఒకసారి విజిట్ చేయండి. జస్ట్ మీకు టెస్ట్ రైడ్ ఫ్రీ ఉంటుందండి. మీ ఫ్యామిలీతో రండి, ఒకసారి ప్రీమియం వెహికల్స్ అన్ని టెస్ట్ రైడ్ చేయండి, చూడండి. మీరు న్యూ వెహికల్స్కి వెళ్ళేటప్పుడు కొత్త వెహికల్కి క్రెటాకి వెళ్తే 25 ల్యాక్స్ ఉంది. అదే బడ్జెట్లో మీకు కొత్త వెహికల్ అయితే మర్సిడీస్ బెంజ్లో 65 ల్యాక్స్ ఉందండి. కానీ మీకు చాలా తక్కువ 17.5 లక్షలకి ఈ బండి వస్తుంది. మీకు నియర్ అబౌట్ 40 ల్యాక్స్ వరకు తక్కువకు వస్తుందండి. మీరు అదే కొత్త వెహికల్కి వెళ్ళేటప్పుడు ప్రీమియం వెహికల్ మీకు 20 ల్యాక్స్ లోపల మంచి మంచి వెహికల్స్ దొరుకుతాయండి. 70 లక్షలు ఉండే బండి మనకి 17-18 లక్షల్లో మీకు దొరుకుతాయండి. హ్యాపీగా యూజ్ చేయొచ్చు. మైలేజ్ కూడా కంఫర్ట్ మైలేజ్ వస్తాయి. అప్ టు డేట్ షోరూమ్ ట్రాక్లు ఉండే వెహికల్స్, సింగిల్ ఓనర్ వెహికల్స్ మన దగ్గర ఉంటాయండి. మన దగ్గర ఇప్పుడు ప్రజెంట్ ఒక 25 వెహికల్స్, ప్రీమియం వెహికల్స్ మీకు కొన్ని వెహికల్స్ అయితే చూపించాను. మన నాగోల్ మెట్రో స్టేషన్ పిల్లర్ నెంబర్ 805 దగ్గర మన అవుట్లెట్ ఉంటుంది. విజిట్ చేయండి. మోర్ అప్డేట్స్ గురించి మన సోషల్ మీడియా అకౌంట్స్ని ఫాలో అవ్వండి. Thank you. నేను మీ మోహన్.